భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు విజయవాడ ప్రాంతంలో మేము ఉండడం జరిగింది. మరి ఫ్లడ్స్ రిలీఫ్ కోసం, సహకారం కోసం మేము రావడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా సహకరించాలని అనుకుంటే నేను విజయవాడలో ఉన్నాను, తప్పకుండా మీ సహకారాన్ని అందిస్తే వారికి మనం సహాయం చేద్దాం. ప్రస్తుతం మనం విజయవాడ బ్యారేజీ పైన ఉన్నామండి. ఈ యొక్క బ్రిడ్జ్ మీద ఇక్కడ చూడండి పరిస్థితిగా వాటర్ చాలా ఫ్లో అవుతూ ఉంది. ఇగో జనాలు అక్కడ ఉన్నారు. ఏదైతే ఫ్లో అవుతుందో చాలా మట్టానికి ఉంది. ఈ వాటర్ ఇంకా చాలా ప్రదేశాల్లో, చాలా చోట్ల చాలా ఇల్లులు ముంచేసి ఉంది. మరి వాళ్ళ దగ్గరికి మనం వెళ్తున్నాం సహాయం చేయడానికి. ఇక చూడండి, ఇక ఆ పడవలు ఏవైతే ఢీ కొట్టాయో, ఆ యొక్క బ్రిడ్జిని ఢీ కొట్టి అక్కడ చూస్తున్నారు మీరు. ఇదిగో ఆ పడవలు దూరం నుంచి ఆ పడవలు మీరు చూస్తున్నారు. ఇదిగో అక్కడ చాలామంది సిబ్బంది వచ్చి పనిచేస్తున్నారు. అలాగే సహాయ కార్యక్రమాలు చాలామంది చేస్తున్నారు. మనం కూడా ఈరోజు దేవుడి కృపను బట్టి వారికి సహాయం చేయడానికి మనం వచ్చాము. మరి ఈ కార్యక్రమం ముందుకు వెళ్ళాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా చాలా చాలా మరి లంక గ్రామాలతో సహా చాలా చాలా గ్రామాల్ని దర్శించడానికి మరి ప్రభునందు బయలుదేరి వెళ్తుండగా, మీరు ఇచ్చిన సహకారం అందించడానికి వెళ్తుండగా, మరి ఈరోజు రేపు విజయవాడ ప్రాంతంలో ఉండడానికి దేవుడిచ్చిన కృపను బట్టి వారికి సహాయం చేయడానికి, ఎవరెవరైతే నీడ్లో ఉన్నారో వారికి సహాయం చేయడానికి వెళ్తూ ఉంటుండగా, మరి మీ అందరూ సహకరించాలనుకుంటే తొందరగా మీ సహకారం పంపగలిగితే వారికి ఇద్దాము. నేను విజయవాడలోనే ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.
భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మరలా విజయవాడ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే మరి వరద బాధితులు ఉన్నారో వారికి సహాయం చేయడానికి రావడం జరిగింది. మేము నించున్న ప్లేస్లో ఒక 4-5 రోజుల క్రితం ఇదంతా కూడా మరి వరదతో నిండిపోయి ఉంది, వాటర్ నిండిపోయి ఉంది. దేవుడి కృపను బట్టి పెంచుకున్నారు. ఇప్పుడు వారికి ఆహార పొట్లాలు అందే, ఇంకా చాలా మంది సహాయం చేస్తున్నారు భోజనం విషయం. వారికి అది కాదు నీడ్ ఏంటంటే వారి సామాన్లన్నీ కొట్టుకొని పోయాయి. మరి బ్లాంకెట్ లేవు, తర్వాత కొన్ని కొన్ని సామాన్లు లేవు, వంట సామాన్లు లేవు అని అన్నప్పుడు వారికి మరి ఈ యొక్క రిలీఫ్లో OBCC ministry తరఫున మీ అందరు ఇచ్చిన సహకారం మేరకు వారికి ఏమి కోరుకున్నారంటే అక్కడ ఉన్న కొన్ని ప్రదేశాల్లో ఉన్నటువంటి మరి మన సహోదరి సహోదరులు వరద బాధితులు ఏం కోరుకున్నారంటే కొన్ని సామాన్లు కావాలన్నారు. వారికి మొదటగా ఇదిగో ఇక్కడ ఒక కిట్ తయారు చేసామండి. ఇదిగో మొదటగా వారికి ఫస్ట్ ఒక బ్లాంకెట్ అండి. ఇది ఈ బ్లాంకెట్ ఒకటి, అలాగే ఇది ఒక వారు వంటకి పాత్ర అన్నమాట. ఇది ఒక అల్యూమినియం పాత్ర, ఇలాంటివి రెండు, పైన వాటికి లిడ్స్ మూతలు, అలాగే ఒక గరిటి, ఒక హస్తం, అలాగే ఒక రెండు ప్లేట్లు, అలాగే రెండు గ్లాసులు. మరి ఇలా ఒక కిట్ కింద ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. తదుపరి వారికి ఒక 2 లీటర్ వాటర్ బాటిల్ అండ్ ఒక చిప్స్ ప్యాకెట్, ఇలా వారు కోరుకున్నది ఇవన్నమాట. ఇవన్నీ కూడా వారికి ఇవ్వాలనుకుని, ఎందుకంటే ప్రతిరోజు ఫుడ్ అయితే చాలా మంది ఇస్తున్నారు, అది కొంతమందికి వేస్ట్ కూడా చేసి పారేస్తున్నారు, అంత ఫుడ్ వచ్చింది. తర్వాత అలాగే వండుకోవడానికి కూడా రేషన్ కూడా చాలా మంది ఇస్తున్నారు. ఇప్పుడు వారికి కావాల్సిన సామాగ్రి అడిగారు, కప్పుకోవడానికి దుప్పటి అడిగారు ఒక కొన్ని ప్రాంతాల్లో. తదుపరి ఇంకొన్ని ప్రాంతాల్లో ఇంకా కొంత నీడుంది. మరి వారి మధ్యకి మీరు ఇచ్చిన సహాయం మేరకు మా సహోదరులు, ఇదిగో ఈ విజయవాడలో ఉన్న మా సహోదరులు, ఇదిగో వారందరి సపోర్ట్తోని వారు వాలంటీర్స్గా ఈ యొక్క కార్యక్రమం అన్న సంపత్ అన్న, అలాగే మరి అన్నగారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉండడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి మేమందరం వెళ్తున్నాం. ఒక ట్రాక్టర్లో ఇలా సుమారుగా ఒక 100 ఫ్యామిలీల కంటే ఎక్కువ మందికి ఇలా ఒక్కొక్క కిట్ని పంచి ఇవ్వడానికి బయలుదేరి వెళ్తున్నాం. మీరు ఇచ్చిన సహకారాన్ని బట్టి వందనాలు. ఇంకా చాలా మంది నీడ్స్లో ఉన్నారు. ఇక భోజనాలని ఇవని కాకుండా వారికి కావాల్సిన చాలా అవసరతలు ఉన్నాయి. ఇలాగ మరి అవి తీర్చడానికి ముందుకు రండి. భోజనాలు ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ, నేను వచ్చాను కాబట్టి తదుపరి కార్యక్రమం కోసం కూడా మీతో నేను చర్చిస్తాను. ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తుండగా దేవుడు మీ అందరినీ దీవించును గాక. మరి ఎవరైనా ఇంకా మిగిలి సహకారాలు ఉంటే తప్పకుండా ఈ కార్యక్రమం కోసం నేరుగా కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క కార్యక్రమం మీ అందరి సహాయ సహకారాలు అందించవలసిందిగా ప్రేమపూర్వకంగా ప్రభు పేరిట మీకు పిలుపునిస్తూ దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. Thank you అండి.